నమస్తే మీరు చూస్తున్నది నిరీక్షణ న్యూస్ నేను మ్యాజిక్ రాజా గోదావరి ఖని ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శుక్రవారం క్లబ్ ఆవరణలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు కరీంనగర్ మెడికల్ హాస్పిటల్ సహకారంతో నిర్వహించిన ఈ కార్యక్రమానికి ఐజేయు అనుబంధ టీయూడబ్ల్యూజే జిల్లా అధ్యక్షులు ఎం వంశీ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదర్ కుమార్ ముఖ్య అతిథులుగా హాజరై వైద్య శిబిరాన్ని ప్రారంభించారు ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులతో కలిసి వంశీ పూదర్ కుమార్ మాట్లాడుతూ ఆరోగ్య పరిరక్షణ పట్ల ప్రతి ఒక్కరూ ప్రత్యేక దృష్టి సారించాలని సూచించారు ఆధునిక సమాజంలో అనేక రకాల వ్యాధులు మానవ జీవితాలపై తీవ్ర ప్రభావాన్ని చూపుతున్నాయన్నారు ప్రధానంగా గుండె సంబంధిత వ్యాధులతో అకార మరణం పొందుతున్న వారి సంఖ్య ఆందోళన వ్యక్తం చేశారు అనేక ఒత్తిళ్ల మధ్య వృత్తిని కొనసాగించే జర్నలిస్టులు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆరోగ్యాలను నిర్లక్ష్యం చేయరాదని సూచించారు క్లబ్ విజ్ఞప్తి మేరకు ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించిన మెడికవర్ హాస్పిటల్ నిర్వాహకులకు ధన్యవాదాలు తెలిపారు అనంతరం శిబిరానికి హాజరైన సుమారు నూట యాభై మంది జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులకు ఉచితంగా వైద్య పరీక్షలు నిర్వహించారు వివిధ విభాగాలకు చెందిన మెడికవర్ హాస్పిటల్ వైద్య నిపుణులు టెస్టు రిపోర్టులను పరిశీలించి పలు సూచనలు చేశారు ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి పందిల్ల శ్యాంసుందర్ అధ్యక్షతన జరిగిన శిబిర ప్రారంభోత్సవ కార్యక్రమంలో క్లబ్ కోశాధికారి గడ్డం శామ్ కుమార్ సీనియర్ జర్నలిస్టులు అల్లింకి లచ్చయ్య కులక్ష్మణ్ దయానంద్ గాంధీ కె చంద్రశేఖర్ పాలకుర్తి విజయ్ కుమార్ కె స్వాసు గోరి సమిరెడ్డి ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్ష కార్యదర్శులు బైరం సతీష్ మామిడి సత్యనారాయణ రాజ్ కుమార్ జియో శ్రీనివాస్ సురభి శ్రీధర్ శంకర్ ఆసుపత్రి సెంటర్ హెడ్ గుర్రం కిరణ్ మార్కెటింగ్ మేనేజర్ కోట కరుణాకర్ బొమ్మని హరీష్ తదితరులతో పాటు అధిక సంఖ్యలో జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యులు పాల్గొన్నారు జర్నలిజం ఇప్పుడు వృత్తిపరమైన సమస్యలతో పాటు సమాజాన్ని నిత్యం స్టడీ చేస్తూ ఉండడం ఎక్కడ ప్రజలకు ఇబ్బంది అన్యాయం జరిగిన స్పందించే ప్రవృత్తి కలుగా జర్నలిస్ట్ ఉంటారు వ్యక్తిగతమైన కుటుంబపరమైన వృత్తిలతో పాటు వృత్తిపరమైన మా అత్యధికంగా ఉండేది జన్మిస్తాయి ఈ క్రమంలో కరోనా తర్వాత వచ్చిన శరీరాలలో మార్పులు వ్యాక్సిన్ మీద అపోహలు తర్వాత కోల్వెల్లు ప్రాంతంలో అత్యధికంగా ఉన్న కాలుష్యం కోల్వేళ్లు ప్రాంతంలో అత్యధికంగా ఉన్న రాజకీయ సాంఘిక కాలుష్యం కూడా ఇవన్నీటి ప్రభావాలు భౌతికంగా లేకపోతే మేధస్సు మీద కూడా విలేక ఎక్కువ ఉంటుంది కనుక జర్నలిస్ట్ మిత్రులందరూ ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని సందర్భంగా కోరుతున్నాం ఇట్లాంటి అవకాశాలు వచ్చినప్పుడు వీటిని వినియోగించుకోవాలి దాదాపు ప్రాథమికంగా ఉండే అన్ని పరీక్షలు అన్ని సలహాలు మెడికారు వైద్యులు అందించడానికి ఇక్కడ సిద్ధంగా ఉన్నారు కనుక బుధవరగా నీ ప్రస్తుల మిత్రులు ప్రాంత జర్నలిస్టులు అందరూ ఈ శిబిరాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నాం ఆధునిక సమాజంలో ఆస్తిపాస్తులు సంపాదించుకోవడం కంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడంపై వృత్తి సారించాల్సిన అవసరం ప్రస్తుతం అనివార్యంగా మారింది పెరుగుతున్న ఆలస్యం కాలుష్యమైతే శారీరక శ్రమ లేకపోవడం అయితే నిత్యం ప్రతివిధి జీవితంలో ఆరోగ్యం పట్ల పెద్ద తగ్గుముఖం ఉంది మారుతున్న సమాజంలో మనం కూడా కనీ విని ఎరగని రీతిలో కొన్ని వ్యాధులను చూస్తూ ఉన్నాం అనుభవిస్తూ ఉన్నాం ఈ నేపథ్యంలో ఆరోగ్య పరిరక్షణ పట్ల ప్రధానంగా దృష్టి సారించుకోవాల్సిన అవసరం ఏర్పడింది మావంతో బాధ్యతగా గోదావరికని ప్రెస్ క్లబ్ సభ్యుల సంక్షేమం కోసం కృషి చేస్తూ గతంలో పలుమార్లు వైద్య శిబిరాలను ఏర్పాటు చేశాం అయితే కేవలం జర్నలిస్టులే కాకుండా వారి కుటుంబ సభ్యుల సంక్షేమం కూడా మన బాధ్యత అని గుర్తించి ఈ తప్ప మెడికవర్ హాస్పిటల్ సహకారంతో మా ప్రెస్ సంబంధించిన జర్నలిస్టులు వారి కుటుంబ సభ్యుల కోసం నిఘా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మేము అడిగిన వెంటనే ఈ కార్యక్రమానికి సహకరించిన మెడికోర్ హాస్పిటల్ యాజమాన్యానికి వైద్య బృందానికి సిబ్బందికి మా ప్రెస్ క్లబ్ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే కేవలం వ్యాపార పరంగా కాకుండా సామాజిక సేవ పరంగా కూడా హాస్పిటల్ ఈ మధ్యకాలంలో ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తూ వస్తుంది ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం పట్ల వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం అంతిమంగా మా జర్నలిస్టులకు కానీ యావత్ సమాజానికి కానీ చెప్పేది ఒకటే వ్యాధులు వచ్చాక ఇబ్బందులు పడడం కంటే రాకముందే జాగ్రత్త పడడం బెటరు అందుకని ప్రతి ఒక్కరు ఖచ్చితంగా కనీసం ఆరు నెలలకు ఒకసారైనా ఆరోగ్యాన్ని పరిరక్షించుకుంటూ తగిన జాగ్రత్తలు వహిస్తూ ఒక ఆరోగ్యవంతమైన జీవనాన్ని కొనసాగించాలని ఆకాంక్షిస్తాము ఉన్నాం అందులో వైద్య శిబిరం నిర్వహించుకోవడం జరిగింది ఈసారి కూడా మెడికవర్ హాస్పిటల్ సహకారంతో మన ఆవరణలో మన సభ్యులు కుటుంబ సభ్యులకు కూడా పలు రకాల వైద్య సేవలు చేయించుకోవడానికి మనం ముందుకొచ్చాము ఇందుకు సహకరిస్తున్న మెడికవర్ హాస్పిటల్ జీవితంలో మనం ఎన్నో ఆటుబట్ల గురి అవుతూ నిత్యం సంఘర్షణకు కావాల్సి వస్తుంది వైద్య వైద్యశిబిరం అనేది జనెస్థలకు కంపల్సరీ అని చెప్పి నేను భావిస్తాను ఈ దాన్ని నిర్వహించడానికి సహకారం విలుతున్న మన ప్రస్తుతాప్ నిర్వాహకులకు మరియు వైద్యశం నిర్వాహకులకు నా క్రికెట్ నేనున్నటువంటి పరిస్థితులలో అంటే కాలుష్యం కానీ ఇట్లాంటి పరిస్థితులలో ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది ఇంకో చాలా అవసరం మరి గోదావరిగాని కార్మిక క్షేత్రంలో ఎక్కడేమో కానీ గోదావరిగా ప్రాంతంలో అన్ని రంగాల కంటే పాత్రికేయ రంగం అనేది చాలా ముఖ్యమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నది ఎప్పుడు ట్రెస్లో ఒక వార్త సేకరణ ఆ వార్త సేకరించినటువంటి వార్తను కూర్పు చేయడం కూర్పు చేసినటువంటి వార్తను పాఠకులకు అందించినటువంటి అన్ని దశలలో మరి పాత్రికేయులు అనేవాళ్ళు ఇక్కడ పాత్రికేలు అనేవాళ్ళు చాలా కష్టతరమైనటువంటి జీవనాన్ని ముందుకు సాగిస్తున్నారు ఇటువంటి పరిస్థితులలో ఇట్లాంటి అనారోగ్య పరిస్థితులలో ప్రతి పాత్రిక తప్పకుండా మెడికల్ చెకప్ అనేది చాలా అవసరం మరి దాంట్లో ఉద్దేశంగా మన ప్రెస్ క్లబ్ నాయకత్వం నిజంగా చాలా వారిని అభినందించేటువంటి అవసరం ఉన్నది ఇటువంటి క్యాంపులు అవసరం ఎందుకంటే మనం పోయి బయట పోయి కట్ చేసి కట్ చేసేటువంటి స్థాయి కూడా స్థితి కూడా పాత్రికలకు లేదు కాబట్టి మరి అటువంటి ఇట్లాంటి క్యాంపులు ఏర్పాటు చేయడం నిజంగా చాలా అభినందించినటువంటి అవసరం ఇదివరకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇక ముద్దు కూడా రాబోయే నాయకత్వం కూడా తప్పకుండా ఒక ఆరు నెలల కోసం ఇట్లాంటి ఉచిత క్యాంపులు ఒక మంచి పేరొందినటువంటి హాస్పిటల్ చేత మన క్యాంపులు ఏర్పాటు చేస్తే మన ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం ఉంటుంది మనం చూసాం చాలామంది మన రిపోర్టర్లు చాలామంది అనారోగ్యంతో మరణించినటువంటి వాళ్ళు ఉన్నారు మరి ఇటువంటి పరిస్థితులలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని గొప్ప కార్యక్రమాన్ని మహత్తరమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు అందరినీ పేరు పేరున అభినందిస్తాం ఇవాళ వైద్యులు వైద్య రంగం లోపల ప్రధానంగా ప్రతి జీవితాన్ని వాళ్ళు కాపాడే లక్ష్యంతో పనిచేస్తున్నారు అట్లాంటప్పుడు కొన్ని సందర్భాలలో వైద్యానికి సంబంధించిన హాస్పిటల్ ఇబ్బందులు వచ్చినప్పుడు వాళ్ళ దాడులు చేయడం అనేక రకాలుగా వాళ్ళ అపవాదులు వేయడం ఇట్లాంటి వాటిని ఖండించాల్సిన అవసరం ఉంటుంది ఒకవేళ వైద్యపరంగా ఏదైనా లోపం జరిగినప్పుడు వాళ్ళ వైద్యులకు సంబంధించిన అసోసియేషన్స్ ఉన్నాయి ఎదుటి వాళ్ళకు కూడా ఉంటాయి అది చర్చల ద్వారా అట్లా చేసుకునే సంస్కృతిని తీసుకురావాల్సిన బాధ్యత నా జరిపినది అసలు వైద్యులు కాదు వాళ్ళందరూ కూడా మన కుటుంబాలకి వెళ్ళి వెళ్ళే నువ్వు గుర్తుపెట్టుకోవాలి దీన్ని దృష్టిలో పెట్టుకొని సమస్యలు వచ్చినప్పుడు సామరస్య దోడితోటే ఉండాలి కానీ హాస్పిటల్ దాడులు చేయడం డాక్టర్లను కొట్టడం ఇట్లాంటి విధానాన్ని రూపం ఆపేందుకు మన పాత్రికేయులు కూడా మన వంతు విద్యాల్సిన అవసరం ఉంది అది మన బాధ్యత కూడా కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు మా ప్రెస్ క్లబ్ రేటత్వాన్ని అభినంది ఈ రోజుల్లో అనారోగ్య సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతున్నారు అయినా కానీ పాత్రికేయ వృత్తిలో నిత్యం బిజీగా ఉంటూ మన ఆరోగ్యాన్ని ఎవరు కూడా దాన్ని గుర్తించలేక మన సమస్యలు గుర్తించలేక బిజీగా మనం మర్చిపోతున్నాం ఏదో సమాచారం అక్కడ తప్ప మనం ఆసుపత్రికి పోతలేం దీన్ని మన ప్రెస్ క్లబ్ నాయకత్వం గుర్తించి మన మన సభ్యులను మనమే కాపాడుకుందాం మన సభ్యులకు అందరం పరీక్ష చేసి వాళ్ళని అప్రమత్తం చేస్తామని ఈ మెడికవర్ ఒక కార్పొరేట్ ఆసుపత్రి ద్వారా ఈ క్యాంపు పెట్టిన మన ప్రెస్ క్లబ్ నాయకత్వానికి అభినందనలు ధన్యవాదాలు అలాగే మనందరికీ కూడా ఈ మన ఈ పరీక్షల కోసం ముందుకొచ్చి ఇక్కడ క్యాంపు నిర్వహిస్తున్న మెడికల్ ఆసుపత్రి యజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు కావాలి మెడికల్ హాస్పిటల్ అంటే అందరికీ తెలిసే ఉంటుంది చాలా పెద్ద హాస్పిటల్ కార్పొరేట్ హాస్పిటల్ సో ఇక్కడ ఈ అందరు కలిసి సో మాకు ఒకసారి క్యాంప్ చేయాల్సింది ఒకసారి టెస్ట్ చేయాల్సిందా మాకు కూడా ఒకసారి ఫిట్నెస్ ఉందా లేదా అని మా వారి వాళ్ళని అడగగానే మేము ఒప్పుకొని క్యాంపుకు ఇంతమంది వైద్య బృందంటే వచ్చినాము మిగతా డాక్టర్లు కూడా వస్తున్నారు నేను కరీంనగర్లో ఎమర్జెన్సీ ఫిజిషియన్గా పనిచేస్తున్నాను మెడికల్ వాళ్ళు సో ఇప్పుడు మెయిన్గా అంటే ఈ న్యూస్ వల్ల మీరు రిపోర్టర్స్ అంటారు కదా సో వీళ్ళు ఏంటంటే మార్నింగ్ లేవగానే బిజీ షెడ్యూల్లో వాళ్ళ వాళ్ళ బిజీ షెడ్యూల్లో వెళ్తూ ఉంటారు బయట ఫుడ్ తినడము ఇంకెక్కడెక్కడైనా ఫుడ్ తినడము అలాగే వాటికి ఎంత సమస్యలు కూడా సరిగా ఈ రోజులు ఏంటంటే ఈ సిచ్యువేషన్స్ ఈ బిజీ లైఫ్లో మన హెల్త్ని కూడా పట్టించుకోవడం లేదు సో దానికోసం మనము ఒక హెల్త్ క్యాంప్ అంటే దానివల్ల ఏమైనా టెస్ట్ ఉన్నాం స్క్రీనింగ్ టెస్ట్ ఏమైనా చేస్తే ఎవరికైనా షుగర్ ఉందా బీపీ ఉందా ఇంకేమైనా సమస్యలు ఉందా చూసి మేము అడ్వైజ్ చే అడ్వైజ్ చేస్తా ఉంటాం ఎవరైనా సమస్యలు ఉంటే బీపీ ఫిగర్ ఎక్కువ ఉన్న అయితే ప్రతి టెస్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన వైద్యం కానీ దానికి సంబంధించిన ఇంకా ఏమైనా ప్రికాషన్స్ వాడడం కానీ ఫర్దర్ కాంప్లికేషన్స్ ఉండక ఉండకపోవడం అంటే ఇంకా ఏమైనా బీపీ సడన్గా అప్పుడప్పుడే రిలీజ్ అవుతూ ఉంటుంది కొందరికి కొందరికి ఏమైతుందంటే షుగర్ ఎక్కువ వస్తూ ఉంటాయి చిన్నగా కూడా ఎక్కువ వస్తాయి చిన్న ముందు కూడా ఎక్కువ వస్తాయి సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారో చెక్ చేసి వాళ్ళకి అడ్వైజ్ చేయడం జరుగుతుంది అలా అడ్వైజ్ చేసినప్పుడు వాళ్ళు వచ్చి చెక్ చేసుకొని దానికి సంబంధించిన వైద్యాన్ని మనం తీసుకోవాలా లేదా ఎలాంటి సూచనలు పాటించాలి ఎలాంటి ముందుగా ఎలాంటి మనము ట్రీటర్లు పాటించాలి అండ్ ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి ఈ ఎంత చెకప్స్ మినిమమ్ ఎల్లీ ఉన్న పర్సన్ నిన్ను ఒక వన్ ఇయర్కి ఒకసారి చెక్ చేసుకోవాలండి నెక్స్ట్ మనకి షుగర్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఎప్పటికీ మాత్రం ఒకసారి టెస్ట్ చేసుకోవాలి ఐదు టెస్ట్లకు ఏమి లేదు కొన్ని టెస్ట్ చేసుకుంటే మనం ఫర్దర్గా ఇంకా ట్యాబ్లెట్స్ ఏమైనా చేంజ్ చేయాలా ఫుడ్ డైట్ ఏమైనా చేంజ్ చేయాలా మనం నిత్య అవసరం పనికొచ్చే ఎక్సర్సైజెస్ కానీ డ్యామ్ కానీ రోజు మనం తినే ఫుడ్ కానీ ఏమైనా చేంజ్ చేసుకోవాలి అవన్నీ హెడ్వైట్ చేయడం జరుగుతుంది